మరి ఈరోజు అంతర్జాతీయ కార్మిక దినోత్సవం, అందరికీ శుభాకాంక్షలు. మరియు కార్మిక అనేది ప్రపంచాన్ని ముందు తీసుకుపోయేది. ఈ కార్మిక కార్యక్రమానికి గత ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలు చేసినాయి. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కార్మిక వాళ్ళకు వాళ్ళలో ఏమున్నాయి కష్టాలు, నష్టాలు, మరి వీళ్ళకు ఏ విధంగా ప్రమాదాలు జరిగితే విద్యకైతేమి, వైద్య అయితేమి, సంక్షేమం ఏ విధంగా ఉంటుందని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సంక్షేమము ఒక బీమా పథకం అనేది తీసుకొని వచ్చారు. దాన్ని అమలు పరుస్తూ మరి ఈరోజు హామీలు ఇచ్చి ఎన్నికల ముందర ఈ కూటమి ప్రభుత్వము మళ్ళీ అన్ని బీమా బీమా సంక్షేమ పథకాలు అయితే ఏమి, కార్మికులకు జరిగే సంక్షేమాలు అయితే అన్ని రద్దు చేసింది. గత ఈ రోజుకి సంవత్సరం అవుతుంది. మరి ఈరోజు మేము జాతీయ కార్మిక దినోత్సవం జ- జరుపుకుంటున్నాము. కార్మికుడు లేకుంటేనే ప్రపంచం అనేది ముందు సాగదు. రియల్ ఎస్టేట్ అయితే ఏమి, రోడ్ల రవాణా అయితే ఏమి, మరి పారిశ్రామిక అయితే ఏమి, ఈరోజు టెక్నాలజీ వచ్చింది. ఆ టెక్నాలజీ కూడా నడిపేది కార్మికుడు మాత్రమే. ఇది గుర్తుపెట్టుకోవాలా, ప్రతి ప్రభుత్వాలు గుర్తుపెట్టుకోవాలా. అందుకోసమే రాబోయే రోజుల్లో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన సంక్షేమ పథకాలు కూడా కార్మికులకు అండగా ఉండింది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు గత ఐదేళ్లు కార్మికులుగా అండగా ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని తెలియజేస్తూ, మరొక్కసారి కార్మికుల దినోత్సవంగా జిందాబాద్, మేడే జిందాబాద్, వైఎస్ఆర్ టీయూసీ జిందాబాద్.